Dil Deewana నా అసిస్టెంట్ కిరణ్ నా ఆల్మోస్ట్ అన్ని సినిమాలు చేసిన, నా దగ్గర పనిచేసిన తీశాడు ఫస్ట్ సినిమాగా. I think very commendable effort, చాలా నీట్గా ఉంది. జనరల్ ఫస్ట్ సినిమాలో కంటెంట్ పరంగా కానీ మేకింగ్ పరంగా కానీ ఫాల్టర్ అవుతారు కానీ చాలా మెచ్యూరిటీతో తీసినట్టు అనిపించింది. So it's really good film, entertaining. Music, especially music మాట్లాడితే చాలా గుడ్ పెప్పీ మ్యూజిక్ ఉంది. Then camera work, production values కానీ ఫస్ట్ సినిమాలో అనిపించలేదు నాకు. మేము యాక్చువల్లీ నా ఫస్ట్ సినిమా ఆలోచించుకుంటే కూడా దానికంటే చాలా ప్రొడక్షన్ వాల్యూస్ పరంగా చాలా బాగున్నట్టు అనిపిస్తుంది. So I congratulate making a good neat film. ఎక్కడ ఎక్కడ వల్గారిటీ తావకుండా సబ్జెక్ట్ లవ్ స్టోరీ అనేది చాలా నీట్గా ఏ వల్గారిటీ లేకుండా చేశాడు. So I really congratulate and also actors కొత్తగా కొత్తగా కొత్త కొత్తగా ఉంది కథ కొంచెం, అంటే టేక్ ఆఫ్ స్క్రీన్ ప్లే కానీ కొంచెం ఇంట్రెస్టింగ్ ఉంది. I feel you all enjoy. I think you should definitely watch and encourage this film. It's a good film. Seventh ఫిబ్రవరికి release అవుతుంది Dil Deewana. నేను చూశాను, సో మీరు అందరూ కూడా తప్పకుండా చూస్తారని ఆశిస్తున్నాను. It's a good film, neat film. యంగ్స్టర్స్కి ఒక కొంచెం అంటే ప్రేమ అలాంటి విషయాల మీద కొంచెం ఈ మధ్య వస్తున్న సినిమాలో ఈ సినిమాలో లేని మెచ్యూరిటీ కనిపిస్తుంది, ఒక చిన్న అవగాహన కలుగుతుంది. సో తప్పకుండా చూడాలి. I wish Kiran all the best for the film.